సూర్య భగవానుడి రథానికి ఏడు గుర్రాలు ఎందుకు ఉంటాయి? రథసారథి ఎవరో తెలుసుకుందాం. మనం సూర్య భగవానుడి చిత్రపటం చూసినట్లయితే ఆయన ఒక రథంపై ప్రయాణిస్తూ ఉంటారు. ఈ రథానికి ఏడు గుర్రాలు ఉంటాయి. ఒక సారథి కూడా ఉంటాడు. అయితే సూర్య భగవానుడి రథానికి ఏడు గుర్రాలు మాత్రమే ఎందుకు ఉంటాయి? ఆయన రథసారథి ఎవరు అనే విషయాలు చాలా మందికి తెలియకపోవచ్చు. ఆ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఏడు గుర్రాలు వారంలో ఏడు రోజులకు సంకేతం. పురాణాల ప్రకారం సూర్య భగవానుడి రథానికి కట్టిన ఏడు గుర్రాలు వారంలోని ఏడు రోజులను సూచిస్తాయి. సూర్య భగవానుడు స్థిరమైన కదలికలో ఉండటం ద్వారా కాలచక్రాన్ని నియంత్రిస్తాడని చెబుతారు. ఏడు రంగుల కాంతి శాస్త్రీయంగా సూర్యుని తెల్లని కిరణాలు నిజానికి ఏడు రంగుల మిశ్రమం. పురాణ గ్రంథాలలో ఈ ఏడు గుర్రాలు ఇంద్రధనస్సులోని ఏడు రంగులకు సంకేతంగా చెబుతున్నాయి. వైలెట్, ఇండిగో, నీలం, ఆకుపచ్చ, పసుపు, నారింజ, ఎరుపు. ఇది ప్రాచీన ఋషుల శాస్త్రీయ అవగాహనకు ఒక అద్భుత నిదర్శనమని చెప్పుకోవచ్చు. వేదాలలోని ఏడు శ్లోకాలు. మరో విశ్వాసం ప్రకారం ఈ ఏడు గుర్రాలు వేదాలలోని ఏడు ప్రధాన శ్లోకాలైన గాయత్రి, బృజతి, ఉష్ణి, జగతి, త్రిస్తుప్, అనుష్టుప్ పంక్తులను సూచిస్తాయి. సూర్య భగవానుడి రథం ఈ శ్లోకాల శక్తితో పనిచేస్తుంది. సూర్య భగవానుడి రథసారథి ఎవరో తెలుసా? సూర్య భగవానుడి రథాన్ని నడిపించేది సాధారణ వ్యక్తి కాదు, అరుణుడు. అరుణుడు సూర్య భగవానుడి రథసారథి. ఆయన పక్షిరాజు అయిన గరుడుని సోదరుడు, అన్నయ్య. రథసారథి అరుణుడు సూర్య భగవానునికి ఎదురుగా ఉంటారు. ఆయన సూర్యుని తీవ్రమైన వేడిని భరిస్తాడు. భూమిని నేరుగా చేరే తీవ్రతను తగ్గించి భూమి జీవరాశులను కాపాడతాడు. కాగా సూర్యుని రథానికి ఒకే జత చక్రం ఉంటుంది. దీన్ని సంవత్సరం అని పిలుస్తారు. ఈ చక్రంలో పన్నెండు చువ్వలు ఉంటాయి. ఇవి సంవత్సరంలోని పన్నెండు నెలలను సూచిస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.